One, two, three.
Okay.
భద్రశైల రాజమందిర శ్రీరామచంద్ర
అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు
ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం హృషీకేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః. రామచంద్ర భగవానికి.
యోగప్రబంధనమైన తర్వాత శ్రీమన్నారాయణుణ్ణి ఆవాహనం చేస్తారు. మనకి దీనికి ఏమిటి పేరంటే యజ్ఞ ఉపవీతం అని కదా పేరు. యజ్ఞము అని అంటే ఎవరు అని అంటే యజ్ఞో వై విష్ణు. యజ్ఞోపవీతం తర్వాత బంగారు యజ్ఞోపవీతం కూడా స్వామివారికి ఉన్నది. ఆ బంగారు యజ్ఞోపవీతాన్ని అందరికీ కూడా దర్శింపజేస్తూ ఉన్నారు. అందరూ యజ్ఞోపవీతం ఉండాలి. మామూలుగా ధనవంతులమైనటువంటి మనమే బంగారం కాస్త డబ్బు ఎక్కువ ఉంటే రకరకాల బంగారు వస్తువులు వేసుకుంటాం కదా. మరి స్వామి వారికి మనకు కూడా వరపూజ చేస్తారు కదా. వరపూజ చేసినప్పుడు పానకం ఇవ్వడం ఇవన్నీ కూడా జరుగుతాయి. అలాగే ఇక్కడ కూడా వరపూజ. సాక్షాత్తు వరుడు ఎవరంటే రామచంద్ర ప్రభు. అంటే పదివేల వరహాలు రామచంద్ర భరతుడికి ఆయన పచ్చల పథకం చేశారు. మరి ఇక్కడ రాముడికి తర్వాత చేస్తున్నారు, అంతా కూడా సేవించారు. సీతారాములతో పాటు ఎల్లప్పుడూ రాముడితోనే
తదనంతరం ఇమం వస్త్రాణీతి వస్త్రం దద్యాత్.
అలాగే అలాగే అనేక మంది భక్తులు ఇక్కడ సమర్పించారు.
తవోత్సర్జనార్థం విసృజేత్. ఓం చరణం పవిత్రం విదతం పురాణయ్యే బ్రహ్మాండగటాహస్య పరిభాగే అనేకోటి వన్హర్కేందు దివ్య విమానే శ్రీమద్వైకుంఠామయాదిమండలత్రయే అనేకోటి సూర్యప్రకాశ దివ్య సింహాసనస్య
మన తెలుగువారి ఆచారం ప్రకారం సుముహూర్త సమయంలో జీలకర్ర బెల్లం పెట్టడం అనేటువంటిది సంప్రదాయం. ఆ పద్ధతిని అనుసరించి ఆ సీతారాముల శిరస్సు మీద ఆ జీలకర్ర బెల్లాన్ని అలంకరింపజేస్తారు అర్చక స్వాములు.
ధ్రువంతే రాజా ఇతి మంత్రేణ శ్రీ సీతామహాలక్ష్మీ రామచంద్ర
అందరికీ జీలకర్ర బెల్లాన్ని దర్శింపజేస్తున్నారు. అంతా సేవించండి.
ధ్రువంతే రాజా ఇతి మంత్రేణ కుడతీరకే కృత పుష్పాక్షత సహితే శ్రీ సీతామహాలక్ష్మీ రామచంద్రవరయోః శిరసోః నిక్షిపేత్.
రామ నారాయణ గోవింద, శ్రీరమణ గోవింద.
అప్పుడు ఇబ్బంది అవుతుంది, దయచేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాము. అందరు భక్తజనం బయటనే.